Hi friends, welcome back to R V C Telangana vantalu. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు నేను తెలంగాణ పాపులర్ రెసిపీ pesarapappualugadda చూపిస్తున్నాను. హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి అయితే నానబెట్టుకోవాలి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ అయితే కొంచెమే వేగాలి ఈ రెసిపీకి, బ్రౌన్గా కానవసరం లేదు. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసి కలుపుకున్నాను. తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ పొటాటో అయితే కట్ చేసుకున్నవి అందులో వేసుకొని కలుపుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత టూ స్పూన్స్ కారం అయితే వేసుకొని కారం మాడకుండా ఒక టొమాటో అయితే యాడ్ చేసేసుకొని ఇది కొంచెం ఇట్లా మిక్స్ అయిపోగానే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. తర్వాత ఇది కొంచెం ఇట్లా ఉడుకుతున్న సమయంలో మనం నానబెట్టుకొని ఉంచుకున్న పెసరపప్పు అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్. యాడ్ చేసి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పడతాయి ప్రాసెస్కి, ఓకేనా? చూడండి, ఈ స్ట్రక్చర్ వచ్చాక మనం ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవడానికి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని చిటికెడు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చీలు అయితే యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసేసుకొని ఆ తాలింపు అనేది ఈ రెసిపీలో యాడ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ pesarapappualugadda అయితే రెడీ.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పలే.